ఓకే, ఇక్కడ చూడండి, నేను ఇక్కడ eight and half inches arm hole పె ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది చెస్ట్ పెట్టాను. ఇప్పుడు thirty four inches chest value తీసుకున్నాను అనమాట. చెస్ట్ వచ్చేసి thirty four inches, arm hole వచ్చేసి fifteen inches. Okay, arm hole fifteen inches. So ఈ విధంగా తీసుకున్నప్పుడు చెస్ట్ వాల్యూ మార్క్ చేసుకున్నాను ఫస్ట్. సో ఇక్కడ నుంచి చంక డౌన్ ఎంత ఎంత పెట్టాలి అనేది మనకి తెలియాలి. ఫస్ట్ స్టిచ్చింగ్ కోసం లైన్ మార్క్ చేసుకుంటాము, అలాగే కటింగ్ కోసం ఒక లైన్, అలాగే స్టిచ్చింగ్ కోసం ఇంకొక లైన్. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత చెస్ట్ థర్టీ ఫోర్ కదా, thirty four divided by six, thirty four divided by six చేస్తే ఫైవ్ పాయింట్ సిక్స్ ఇంచెస్ వచ్చింది. సో ఇక్కడ నుంచి మీరు ఫైవ్ పాయింట్ సిక్స్ ఇంచెస్కి మీరు మార్క్ చేసుకుంటారు యాజ్ it is. ఈ విధంగా five point six inches mark చేసుకున్న తర్వాత so five point six inches ఏదైతే తీసుకున్నామో దీనికి హాఫ్ అన్ ఇంచ్ తగ్గించి మనం షోల్డర్ అనేది మార్క్ చేసుకుంటాం. Minus point five that is five point one inches. So ఇక్కడ మనం ఫైవ్ పాయింట్ వన్ ఇంచెస్ తీసుకుంటాం. సో ఇక్కడ ఫైవ్ పాయింట్ వన్ ఇంచెస్ తీసుకున్నాం కదా అని ఇదే మార్క్ అనుకుంటే మీకు షోల్డర్ని బట్టి కూడా మారిపోతుంది. షోల్డర్ ఇక్కడ ఫోర్టీన్ ఇంచెస్ అనుకోండి, షోల్డర్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ అనుకోండి, మీరు ఎంత పెట్టుకుంటే సరిపోతుంది. బట్ షోల్డర్ ఇక్కడ పెరిగిందనుకోండి, ఫిఫ్టీన్ ఇంచెస్ కన్నా ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు మళ్ళీ వాల్యూ మారిపోతుంది. ఫిఫ్టీన్ ఇంచెస్ కంటే తక్కువ ఉంటే ఇంత మీరు పెట్టుకోవచ్చు అనమాట. షోల్డర్ ఎక్కువ, కొంతమందికి ఆర్మ్ హోల్ తక్కువ ఉంటుంది, కొంతమందికి ఆర్మ్ హోల్ ఎక్కువ ఉంటుంది, షోల్డర్ తక్కువ ఉంటుంది, కొంతమందికి రెండు దగ్గర దగ్గర వన్ ఇంచ్, పావు ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ డిఫరెన్స్లో కూడా ఉంటాయన్నమాట. సో అందుకోసం చెప్తున్నాను. ఇప్పుడు మనం ఫైవ్ ఇంచెస్ మనం ఇక్కడ షోల్డర్ దగ్గర పెట్టామన్నమాట. అంటే నెక్ లైన్లో షోల్డర్ లైన్లో ఫైవ్ ఇంచెస్ టోటల్ పెట్టాం. సో ఇప్పుడు ఏం చేస్తాము అంటే ఈ లైన్కి ఇక్కడ మనం ఎక్కడైతే మనం మార్క్ చేసుకున్నామో ఈ విధంగా స్ట్రైట్గా మార్క్ చేసుకుని ఇక్కడ ఎక్కడి వరకు అయితే eight and half inches mark చేసుకున్నామో ఈ విధంగా పెట్టుకుంటాము. సో ఇక్కడ ఫైవ్ ఇంచెస్ మార్క్ చేసాం కదా, అదే ఫైవ్ ఇంచెస్ని ఈ విధంగా స్ట్రైట్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఏంటి అంటే సో మనం యాజ్ it is మన ఫార్ములా ప్రకారం చెస్ట్ డివైడెడ్ బై సిక్స్ మాత్రమే కదా ఇక్కడ చేసింది. సో దీన్ని యాజ్ it ఈస్గా హాఫ్ చేసుకుని ముందు వీడియోస్లో చెప్పినట్టు కిందకి మార్క్ చేసుకుని ఫ్రెంచ్ కర్వ్తో మార్క్ చేసుకుంటాం ఈ విధంగా. ఓకే, ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఆర్మ్ హోల్ ఒకసారి చెక్ చేయండి. నేను ఫిఫ్టీన్ ఇంచెస్కి చెప్తున్నాను కదా, సో ఇక్కడ ఖర్చు కోసం వదిలేసి ఫిఫ్టీన్ ఇంచెస్ అంటే ఎంత రావాలి, సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ రావాలి. సో సెవెన్ అండ్ హాఫ్ కంటే ఎంత ఎక్కువ వచ్చేసింది, సెవెన్ అండ్ హాఫ్ కన్నా ఎక్కువ వెళ్ళిపోయింది ఆర్మ్ హోల్ అనేది. సో చాలా ఎక్కువ వెళ్ళిపోయింది. సో చాలా ఎక్కువ వెళ్ళిపోయినప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ నుంచి ఒక క్వార్టర్ ఇంచ్ అనేది మనం తగ్గించుకోవాలి డీప్ని బట్టి, అండ్ అలాగే ఇక్కడ నుంచి పైకి పైకి కూడా ఈ విధంగా పెంచుకోవాలి. ఓకే, ఈ విధంగా అంటే చెస్ట్ డివైడెడ్ బై సిక్స్కి మనం పైకి మార్క్ చేసాం ఇప్పుడు. ఓకేనా, ఈ విధంగా పైకి మార్క్ చేసాం. ఈ విధంగా పైకి మార్క్ చేసినప్పుడు ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి, ఇక్కడికి ఎండ్ అవుతుంది. ఓకే, ఈ విధంగా చేసినప్పుడు ఇప్పుడు ఒకసారి ఆర్మ్ హోల్ అనేది చెక్ చేయండి. ఇప్పుడు సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది వచ్చింది, చూసారు కదా. So seven and half inches మీకు ఆర్మ్ హోల్ మీ టార్గెట్ అనమాట. ఆర్మ్ హోల్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. దాన్ని బట్టి ఇది ఈ బేస్ లైన్కి మన చెస్ట్ లైన్, ఇది బేస్ చెస్ట్ లైన్, బేసిక్గా ఇది chest line, chest divided by six ఏ చేయండి. సో చేసిన తర్వాత ఈ వచ్చిన దానికి ఇదే మీకు పర్ఫెక్ట్ లైన్ అయిపోదు, దీనికి డౌన్కైనా రావచ్చు లేదా పైకైనా రావచ్చు, అది మీ ఆర్మ్ హోల్ మీద బేస్ అయి ఉంటుంది. సో ఇప్పుడు మనం ఇక్కడ ఎంత పెట్టాము యాక్చువల్గా ఫైవ్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్ పెట్టాము. బట్ ఇక్కడ షోల్డర్ వచ్చేసి ఎంత పెట్టాము, ఫైవ్ ఇంచెస్, ఒక పావు ఇంచ్ తగ్గించి పెట్టాం కాబట్టి సరిపోతుంది. ఎప్పుడు కూడా ఆర్మ్ డౌన్ మార్క్ చేసిన తర్వాత ఆర్మ్ డౌన్ కన్నా షోల్డర్ అనేది ఎక్కువ ఉండకుండా చూడండి. ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది అంటే ఇక్కడ ఫైవ్ ఇంచెస్ ఉండాలి. సో ఇక్కడ మీకు ఫైవ్ క్వార్టర్ ఉంది కాబట్టి ఇక్కడ ఫైవ్ ఇంచెస్ ఉంది, సరిపోతుంది. ఓకే, ఈ విధంగా మీరు మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇదే లైన్ అని చెప్పి నేను కన్ఫర్మ్ చేయలేదు. సో మీ మెజర్మెంట్స్ని బట్టి కూడా మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సి వస్తుంది. అది నేను చెప్పాలనుకున్నది. Thank you so much.